నమస్తే తెలంగాణ రైడర్స్. నా వీడియో చూసి అందరు ఫేక్ వీడియో అని కామెంట్లు రాస్తారు, గ్రూప్లో రాసిర్రు, నా వీడియో కింద రాసిర్రు ఫేక్ వీడియో నమ్మకుండ్రని. ఎట్లా ఫేక్ అవుతా అన్న? నేను 1 ఇయర్ కోలే నూనెలో చేస్తున్నానే, నూనెలో చేస్తున్నా. నేను 500 ఆర్డర్లు కొడితే 5000 వస్తుందండి. నేను 15 అవర్స్ చేస్తున్నా అనుకో, పర్ డే 15 అవర్స్ చేస్తే నాకు సాటర్డే, సండే, ఫ్రైడే ఈ 3 రోజులు 20 20 చేస్తే 60 ఆర్డర్లు అవుతాయి. సండే ఇంకెక్కన అవుతాయి. మిగతా రోజులు 15 డేస్, 15 అవర్స్ చేస్తా కాబట్టి 15 ఆర్డర్లు అవుతాయి. మొత్తం 100, 500 అట్లా ఆర్డర్లు అవుతాయి. నేను 5 వారాలు అదే తీరుగా కంటిన్యూ చేసుకుంటా. అందుకే 500 ఆర్డర్లు వస్తాయి నాకున్న. నేను చేసిన పని చెప్పిన, నేను వేరే వాళ్ళ దగ్గరికి చూడలేదు, సరేనా? అందరు ఫేక్ వీడియో, ఫేక్ వీడియో అంటారు. ఇప్పుడు నేను గ్రూప్లో కూడా చూసిన, తెలంగాణ రైడర్లు ఫేక్ వీడియో కాదు, ఇది రియల్ వీడియోనే. యాక్సిడెంట్ల గురించి అన్నారు. యాక్సిడెంట్ల గురించి మనం నడిపించే విధానం వేరే గుర్తాడు, దానికి నాకు అంత ఎక్స్పీరియన్స్ లేదు. నాకు రెండు సార్లు యాక్సిడెంట్లు అయినాక దానికి క్లియర్గా నాకు తెలుసుకున్నాక నేను పెడతా. ఫైన్లు అంటారా, మనం వాళ్ళ తెలంగాణ రైడర్లలో గొర్రెల మేకలు కాసిన వాళ్ళు ఉంటే చూసుకోర్రి. నేను చిన్నగా ఉన్నప్పుడు తొడేలు ఊకే గట్టుకోతే పొద్దునాక చూ చూ అచ్చరా తొడలు పాయరా తొడలు అంటుండే. ఆ విధంగా మనం 30 రోజులు బండి నడుపుతున్నాం కాబట్టి ఏదో ఒక రోజు మనది కాదు, కంపల్సరీ ఫైన్లు ఎత్తురు. పార్కింగ్లో ఇగో నేను ఎడబెట్టుకున్నా చూడు, ప్రైవేట్ పార్కింగ్లో పెట్టుకుని ఆర్డర్ తీసుకున్నాను. ఎందుకంటే కంపల్సరీ మనం ఆడ పెట్టి ఆర్డర్కి పోతే ఏనంగా నాతో నడుచుకునే వాళ్ళు ఫైన్ వేసిపోతారు 200. నా ముంగట్లేసింది మొన్న ఒక రోజు చూడంగా చూడంగానే ఆర్డర్ తీసుకున్న వరకు కొట్టేసింది. అది కాక మనం పోలీసు వాళ్ళు మనం రాంగ్ రూట్లో పోతే 400 అయిన వాటర్ 400, 200 అయితే పక్కా. స్పీడ్ కెమెరా కొడితే 600. స్పీడ్ కెమెరా ఉడ్డుమెత్తలో చూసుకోరి, స్పీడ్ కెమెరాలో మొత్తం మంది కొట్టింది ఉడిమెత్త రోడ్డు మీద, సరేనా? ఇక ఫేక్ వీడియో అయితే కాదు. మన తెలుగు వాళ్ళది రెస్టారెంట్ ఉంది ఆంధ్ర గోదావరి ఏనుగులు ఒక్కటో రెండో ఉన్నాయి తెలుగు వాళ్ళకి. కానీ ఇవరయ్యా దుబాయ్ వాళ్ళు మా అప్పుడు వచ్చిన పండ్లు కూడా వచ్చిన పండ్లు కూడా వస్తే పొద్దుగుకిన ఆల్రెడీ 6. ఐఫోన్ గిన్నె ఉంది, iPhone 6 Dubai mall Dubai mall అంటారు, గట్టే ఉంది ఇంకా బొక్కల. ఓ కొడుక సన్నం లేదు అయ్యా. ఈ నొడ మన చూసిన దిక్కులేదు. ఇది దుబాయ్ మాల్. జనం లక్షల మంది వస్తారు పోతారు, వచ్చిన వచ్చినారు పోయినాడు అవుతారు గుడ్డగాళ్ళు. అయ్యా 1K views వస్తాను పెడతా, లేకపోతే పన్నీర్ పెట్టుకొని పాతాలు పెట్టుకొని తోన 5000 ఎట్లా సంపాదించడం చెప్పిన. ఒక్కరు కూడా కామెంట్ చేయలేదు, నేను ఏం చేయలేదు, నో ప్రాబ్లం. దుబాయ్లో మాత్రం అన్ని కంపెనీలు ఓపెన్ జూన్ చేసేసినాయి, ఏడకి పోతే ఆడ వాళ్ళకి. ఎందుకంటే కొనేటోళ్ళు బాగా మంది అయిపోయారు, వేల మంది కొనేటోళ్ళు, గుంజేటోళ్ళు వందల మంది అనే వరకు మ్యాచింగ్ అవుతుంది అంటుంది ఈ వారం. దుబాయ్ వాళ్ళు ఫుడ్ కోర్ట్ చూపిస్తా. ఇలా లేరు, మంగళవారం వీకెండ్ అయితే బొచ్చ మంది ఉంటారు, బాగా లేరు మరి మంది.
ఏం షాపు, బంగారు షాపు, ఏం షాపు? హారన్ కొట్టు. ఇది అక్వేరియం. అటు సైడ్ ఏమో ఫుడ్ కోర్ట్ చూపిస్తా. ఫుడ్ కోర్ట్లో పచ్చడి వాడతారు మనం. ఆహా. కచ్చరా అయ్యా, అలా చూసుకుంటారు రాసుడు అంటే అట్లా కూడా రాస్తలేరు పొరాలు, మొద్దుబారిపోయారు. ఇగో ఇది ఉంది ఫుడ్ కోర్ట్. ఎక్కురా బాబు. ఇప్పుడు కానీ
We need to go through the food court. We need to go through the food court.
Gold మనవాడు. ఇది అక్వేరియం, ఇది అక్వేరియం. ఇదే ఫుడ్ కోర్ట్. అందరు మొబైల్ పట్టుకు పోతున్నారు. అల్బైక్ సౌదీ అట ఇది. సౌదీ అల్బైక్ అయితే దుబాయ్లో బాగా మెనీ బ్రాంచెస్ ఉన్నాయి. మెనీ బ్రాంచెస్ ఉన్నాయి. ఎప్పుడు లైన్ వాళ్ళది. ఇప్పటిదాకా నేను చూసినా అంటే జిలేబీ ఇది. ఎప్పుడు చూడు వాళ్ళ దగ్గర మంది ఉంటుంది. ఎవడా డుంబుగాడు చూసినట్టు ఉన్నారా? నూనె ఆడ కూర్చుంటారు. ఉంటారు మా నూనె. ఆహా, మంద. అక్కడ కూర్చున్నారు, ఇక్కడ కూర్చున్నారు తినుకుంటా. వీకెండ్ అయితే బాగుంటారు, బాగా లేరు. ఇది మనకు ఆర్డర్ ఇక్కడ పడ్డది. అల్బైక్ అంటారు దీన్ని, లంజ బైక్. ఇది దుబాయ్ మాల్ ఫ్యాషన్ పార్కింగ్. ఇక్కడ పెడతారు ఫుడ్ రైడర్లు అందరూ ఇక్కడ పెట్టుకుంటారు. ఇంకోటి సినిమా పార్కింగ్ ఉన్నది. ఇలా 24 గంటలు అష్టోళ్ళు వస్తూనే ఉంటారు, ఫోటోలు పోతూనే ఉంటారు. మనకి ఇలా దుబాయ్ మాల్ ఆర్డర్ పడ్డది. దుబాయ్ మాల్ అంతా చూపిస్తాను మీకు, చూడుర్రి. ఫుడ్ కోర్టు తోవాలు ఏనంగా ఏనంగా ఉన్నాయని. Thank you. ఇది పాకిస్తానీ రెస్టారెంట్. ఇక్కడ ఒకటి ఉంది, దాని ఇంకొకటి ఉంది. ఈగలని అందరు రైడర్లు ఆర్డర్లు ఆర్డర్ తినేందుకు. నేను కూడా ఇప్పుడు అందులో రొట్టె తిన్నా, పరోటా తిన్నా, కర్రీ ఏమంటారు దాన్ని, రైతా. ఇటు అమెరికన్ హాస్పిటల్, ఇంత చెక్కలు ఉండే, ఇది ఉడ్డు మెత్తలు ఉంది. పాకిస్తాన్ వాళ్ళు అందరూ ఆనే తింటారు. ఇది మన ఇండియా రెస్టారెంట్ల కన్నా ఇలా సస్తా. రూపాయి రొట్టె, రూపాయి కర్రీ. ఆడైతే 5 రూపాయల కర్రీ అంటాడు, 2 రూపాయలకు చపాతీ అంటారు. మలబార్ లవ్ పీర. ఇది ఉడుమేత బస్ స్టాండ్. ఉడుమేత అనేది ఒక ఏరియా. ఉడుమేతలో బస్ స్టాండ్ ఉంది, కరామాలో బస్ స్టాండ్ ఉంది. ఇది ఇక్కడికి వెళ్ళి దుబాయ్ ఏరియాలో అంతటా పోతుంది. అల్కీసెస్, అల్కోసు, బిజినెస్ బై అల్కోస్.
ఇంకెటు పోతుంది దుబాయ్ మాల్ పోతే అంతర్వేది అల్నా దగ్గర ఉంది. ఇదంతా ఆఫీసుల ఏరియా. పటపట అని తినేందుకు మందికి పోయినట్టు వెళ్ళారు అందరు బయటకు. మాకేమో ఇలా పడ్డది ఆర్డర్ ఎన్ని ఉంది బైక్లో. ఇక్కడ నుంచి అక్కడ దాకా ఏడాడని పని పడుతుంది. దుబాయ్ మాల్ ఇది మధ్యాహ్నం 1 గంటకు. ఈరోజు మంగళవారం, పబ్లిక్ సరిగా లేరే. 4 గంటలు చూడాలి ఇక. 4 గంటల నుంచి చూడాలి కానీ పట్టణం అంతమంది ఇట్లా ఇట్లా ఇక్కడ ఉసుకే వస్తారు అంతమంది ఉంటారు. పొద్దుగాల పొద్దుగాలనే అందుకే ఇంకా సరిగా మంది కనబడతలేరు. అయినా చూపిస్తాను మీకు. ఇటువైపు కూడా ఉంది, అటు చిన్నది ఉన్నది ఫ్యాషన్ పార్కింగ్ కాడ ఒక ఫుడ్ కోర్ట్ ఉన్నది. ఇంకో థర్డ్ ఫ్లోర్ మీద ఉన్నది ఒక ఫుడ్ కోర్ట్. మిషన్ కాడ ఇన్ఫర్మేషన్ కౌంటర్ నడుస్తుంది. మాకేమైనా దొరకకపోతే ఆడిపోతే వాళ్ళు చెప్తారు. అరే భయ్యా, ఇట్లేమో హోటల్లో దొరకతారు guide lines. Sir जी ये सब एक है दो तीन है, सब एक है, सब क्या बोलते ऑर्डर लेने वाले एक है दो तीन है इधर फूड कोर्ट में।
हाँ एक है ना, ठीक है, फूड कोर्ट में ना।
फूड कोर्ट में नहीं, इसी में सब है, उधर ऊपर नहीं।
हाँ हाँ,
अच्छा, हमारा करामा जून चेंज किया था, इधर आया, मैं सोचा ऊपर है।
इधर क्यों आया? इधर कोई काम ही नहीं है,
इधर ये लोग ऐसा करता है, इधर वाला उधर डाल देते हैं, उधर वाला किधर डाल देते।
हरामी है, हमें तो नहीं डालता। हम सुबह से 8 बजे से बैठे हुए हैं यहाँ पे, तीसरा ऑर्डर उठाएगा सुबह 8 बजे से।
मेरा मालूम है भाई, इधर से जो कोई जाएगा तो उधर जून चेंज कर देते। हम किधर दिया, मंकुल में ऑर्डर दिया, ट्रेड सेंटर से उठा के उधर देखा जून चेंज है।
नहीं पागल है बहन चोद, हरामी है ये जोन वाला।
वो गुंडा गुंडा लोग बैठा, अगर फोन करेगा तो भी गिर गिर करेगा। तुम काम करना पसंद है नहीं, नहीं तो रूम में जाओ।
हाँ गिर करता है। कल मैं गया ना, कल मैं गया जोन चेंज करने के लिए, तो बोला तुम काम नहीं करना, मैं कहा ये पकड़ो
<laughs>
दो मुझे।
ऐसा बोलते हैं, काम नहीं करना तो जाओ रूम में जाओ भाई, क्यों इधर फोन करता है इधर आता है, ऐसा बोलता है।
हाँ मैंने पकड़ो ये ले लो। तो बोलता भाई
हमारा रूम का लड़का भी एक बार झगड़ा किया, उसका ड्यूटी 10 बजे सुबह 6 बजे की है, वो कैसा जाएगा? वो बोला मैं नहीं जा सकता, नहीं जा सकता। क्यों नहीं जाएगा, जाओ।
इधर ओनली आफ्टरनून काम होता है, 3-4 बजे से।
वो सामने careem क्रिस्पी careem देख रहे हो? उसके बराबर में सब।
ठीक है भैया, ठीक है भैया, आ गया। ये देख रहा था मैं, कोई noon भाई से मिलेगा तो पता कर लेना, ऊपर है नीचे मालूम नहीं। చబ్బువే చబ్బువే. ఇగో ఈడ ఒకటి ఉంది కేఎఫ్సి. ఇది చిన్న ఏమంటారు ఫుడ్ కోర్టే కానీ చిన్నది, వాడు ఒకటి పెద్దది ఉన్నది. ఇక ఇటు అన్నీ తినేటి ఆడ దుకాణం. ఆడుందిరా హలో సబ్వే, ఆడుంది సబ్వే. ఆడ అటే పోతుంది కదా పాకిస్తాన్ వాడు, సబ్వే ఏమోకుండా పోతుంది, నేను తీసుకోకుండా పోతుంది. ఏం తిన్నాను? देखा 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 देखा, అవి జాయేగా చూస్తాను ఉంటుంది కదా. ఎన్ని కొడతామో ఈ వారం ఆర్డర్లు. ఇలా మంగళవారం కదా, ఇవాళ ఎక్కిన డ్యూటీకి. ఇవాళ నుంచి మరి ఐదారు దాకా ఎన్ని ఆర్డర్లు అయితే అన్ని చూపిస్తా. ఇది చిన్న ఫుడ్ కోర్ట్, ఇది చిన్నది ఒకటి ఉంది, లక్ష్మి పెద్ద ఒకటి ఉంది. పెద్ద థర్డ్ ఫ్లోర్ ఉంది, చిన్నది ఈడ ఉంది. Thank you. నమస్తే తెలంగాణ రైడర్, నాది ఫేక్ వీడియో అంటుర్రే. నూను 8 రూపాయలు ఇస్తుంది. కొన్ని రైడర్లు, కొంతమంది వెండర్లు 16 కూడా ఇస్తారు కిలోమీటర్లకు హిసాబు. careem 16 ఇస్తుంది, smile కూడా 16 ఇస్తుంది, ర్యాపిడ్ deliveroo కూడా 16 ఇస్తుంది పర్ ఆర్డర్. ఓన్లీ talabat వాళ్ళకు 7.5 ఉంది. సరేనా? ఇది ఫేక్ వీడియో కాదు, మీరు అట్లా అనుకోకూడదు. నాకున్న అనుభవం చెప్పిన. నేను కూడా 1 ఇయర్ కోలే చేస్తున్నా. మొన్న నేను జాయిన్ కాలే నూనెలో. నేను 1 ఇయర్ కోలే చేస్తున్నా కాబట్టి నా ఎక్స్పీరియన్స్ చెప్పిన. ఇది ఓఫో పోలో రెసిడెన్సీ ఏరియా. దీని వెనకనే ఉన్నది గుర్రాల రేసుది. అయితే ఇది నూనె పోసేది కారు, కార్ వాషింగ్ కేఫ్. అక్కడ ఉన్నది నూనె సింబల్. వాడకైనా అడుగుతుండు. ఇక పార్కింగ్ ఇది మొత్తం మిలియనీర్లు అంటారు, మిలియనీర్లు, బిలియనీర్లు. యోయో హనీ సింగ్ ఇట్లా గిట్లా ఒక బిల్డింగ్లో ఒక ప్లాట్ తీసుకున్నాడు అయిపోయా. అరిటవాటి ఉంటారు. అందుకే ఇప్పుడు సిటీకి 30 కిలోమీటర్ దూరం వచ్చాను నేను. అది అనగానే దింపుకొచ్చింది రోడ్డు. సిటీకి 30 కిలోమీటర్ దూరం వచ్చిన కుక్కలు నక్కలు అన్నీ అలా ఆడున్నది. కుక్కల బొమ్మ, నక్కల బొమ్మ, ఏమైనా పెంచుకో నువ్వు, పులులు పెంచుకో, సింహాలు పెంచుకో. ఇది ఒఫో రెసిడెన్సీ. కరామా నుంచి ఇటు సైడ్ తెచ్చిన ఆర్డర్.
ఇది 8 7 అందాక రాత్రి. Business bay downtown Dubai mall కనబడుతుందా? ఇక్కడ తీసుకోవాలి ఆర్డర్. ఆ బొక్కల ఇటు సైడ్ నీళ్ళు ఉన్నాయి. అమ్మో, ఇది పెద్ద పెద్ద లైట్ల కాడ కన్స్ట్రక్షన్ నడుతుంది, అందుకే అట్లా ఫ్లాష్ వస్తుంది. ఇగో వీళ్ళు ఇచ్చిన ఆర్డర్.